హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు నేను దోసకాయ అంటే కూర దోసకాయ ఉంటుంది చూసారా, ఎల్లో కలర్ది. ఆ దోసకాయతోటి నేను, ఎల్లో కలర్ అంటే మీకు తెలియట్లేదు, తెలుసో తెలీదో, ఎస్ ఈ దోసకాయ ఈ దోసకాయతోటి నేను వడియాలు చేసి చూపిస్తున్నానండి. దానికి గాను ఒక కిలో దోసకాయలు నేను ఇట్లా మాంజని మీద, అంటే కొబ్బరి గీకేది ఉంటుంది కదా, దాని మీద గీకేసుకున్నాను. ఈ గీకేసుకున్న తర్వాత దీంట్లోకి కిలో దోసకాయలకి దాదాపుగా కిలో అటుకులు, గట్టి అటుకులు. ఈ అటుకుల్ని ఒకసారి శుభ్రంగా కడిగేసేసి పెట్టానమాట. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో. ఈ అటుకుల్ని ఇందులో కలపాలన్నమాట. మనం చూసుకోవాలంటే కిలో నానబెట్టుకున్నాను కానీ మనకి ఎంత పడతాయో అంతే వేసుకోవాలి. అయితే ఇవి ఎక్కువ నానబెట్టడం వలన మనకి నష్టం ఏమీ లేదు. దీన్ని ఏం చేసుకోవచ్చు మనము, చక్కగా ఉప్మాలాగా పోపు వేసేసుకొని తినేసేయచ్చు కదా. ఎక్కువ తక్కువైనా కూడా ఏం కాదు. ఇంకా నేను కిలోలో కూడా కొంచెం బయటికి తీసి పెట్టాను. అంటే మూడు పావు కిలోలు వేసుకోండి, కిలోకి మూడు పావు కిలోలు is enough, ఓకేనా. ఇది ఎట్లా అంటే మంచిగా పిసికేసేయాలండి. ఈ అటుకులు ఇందులో మంచిగా నానిపోయి, ఇందులో వాటరు కానీ ఇంకేం అవసరం లేదు. ఈ దోసకాయ తురుముతోటి వచ్చినటువంటి వాటరే దీంట్లో మంచిగా సరిపోతుంది. ఇట్లా మనము మంచిగా పిసకడం వలన చక్కగా ఇందులో ఇది అవుతుంది అనమాట. ఇందులో ఈ కప్పుడు నువ్వులు వేస్తున్నానండి నేను. నువ్వులు ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుంది. పచ్చిమిరపకాయలను జీలకర్ర కలిపి గ్రైండ్ చేసింది. కచ్చాపచ్చా గ్రైండ్ చేసుకోవాలి, మెత్తగా చేయకూడదు. అటుకులది కొంచెం పక్కకు ఉంచాను నేను. ఇది కలిపేసిన తర్వాత మనకి ఇంకా అవసరం అనుకుంటే వేద్దాంలే అని కొన్ని అటుకులది పక్కకు ఉంచాను నేను. పడుతుందండి, ఆ అటుకులు కూడా పడతాయి, ఎందుకంటే మనకి ఇందులో నానాలన్నమాట. ఈ దోసకాయకు వచ్చేటటువంటి నీళ్ళల్లో ఇది నానాలి. నానితే ఈ అటుకులు ఈ వాటర్ మొత్తం పీల్చుకుంటాయి కదా, దోసకాయకు వచ్చిన వాటర్ అంతా పీల్చుకొని చక్కగా తయారవుతాయి. ఓకే, ఇంకొంచెం వేసుకుందాం ఇందులో. ఈ అటుకుల్ని పోపు వేసుకొని తినొచ్చు, మనకి వేస్ట్ ఏం కాదు కదా. ఇందులో నేను పచ్చిమిర్చి వేసేటప్పుడే కొంచెం సాల్ట్ వేసానండి, పచ్చిమిర్చి రుబ్బేటప్పుడే, కానీ ఇంకొంచెం సాల్ట్ వేస్తున్నాను. దీంట్లో మీరు కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకేమన్నా ఆకుకూరలు కావాలంటే పాలకూర కానీ, తర్వాత కొంచెం మెంతి కూర కానీ అట్లాంటివి సన్నగా తరిగేసేసి ఇందులో వేసుకోవచ్చు అనమాట. కానీ నేను అవి ఏమి వేయట్లేదు, ఎందుకంటే దోసకాయ ఫ్లేవర్ దోసకాయలానే ఉండాలి అని చెప్పి నేను అవేమీ వేయట్లేదు. చూసారా, ఇట్లా ఈ కన్సిస్టెన్సీలో రావాలి మనకి. వచ్చినాయి అంటే మనము పెట్టేటప్పుడు దీన్ని ఇట్లా అనుకొని ఇట్లా పెట్టి మనం వడియాలు పెట్టుకోవాలి. ఓకేనండి. అయితే నేను ఏ వీడియో చేసినా కూడా లైక్ చేయండి అంటున్నా కానీ సబ్స్క్రైబ్ చేయండి అని మీకు చెప్పట్లేదు కదా. అయితే నిన్న మా ఫ్రెండ్ ఒక ఆమె ఏ వీడియో చేసినా కూడా సబ్స్క్రైబ్ చేయమని అనవేంటి, అడగందే అమ్మాయినా పెడుతుందా, నువ్వు అడగాలి అని చెప్పిందనమాట. ఈరోజు వీడియోలో నువ్వు సబ్స్క్రైబ్ చేయమని అడగకపోతే నేను కమెంట్లో పెడతాను అని చెప్పి అన్నది. సో ఇది మీకు నచ్చినట్టయితే చేసి చూడండి. చేసి చూసిన తర్వాత మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇది చాలా బాగుంటుందండి. దీనికి బాగా ఎండ కూడా అవసరం లేదు, మామూలు మనం ఇంట్లో పెట్టుకున్నా కూడా ఎండిపోతాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, కంపల్సరీ ఇది ట్రై చేయండి. Thank you.